గంగ ఆఫీస్లో ఉన్నట్టుండగా కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. దాంతో గంగాధర్ గంగని హాస్పిటల్కి తీసుకుని వస్తాడు. ఇక అక్కడ ఉన్న డాక్టర్ అయితే గంగాధర్ని ఇలా అడుగుతూ ఉంటారు, ఏమైందండి అని చెప్పి అడుగుతూ ఉంటారు. దాంతో గంగాధర్ ఇలా అంటూ ఉంటారు, ఉన్నట్టుండగా మేడం కళ్ళు తిరిగి కింద పడిపోయారు, అందుకే తీసుకువచ్చానని చెప్పి అంటాడు. దాంతో డాక్టర్ అయితే మీరు బయట వెయిట్ చేయండి, చెక్ చేసి పంపిస్తానని చెప్పి డాక్టర్ అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న గంగాధర్ అయితే బయటకు వెళ్ళి వెయిట్ చేస్తూ ఉంటాడు. అలా గంగాధర్ అయితే గంగకి ఏమైందో అంటూ కంగారు పడుతూ అక్కడే అలా కూర్చొని ఉంటాడు. ఇంతలో డాక్టర్ అయితే గంగకు అన్ని టెస్టులు చేస్తుంది. ఇక అన్ని టెస్టులు చేస్తూ తనైతే స్కానింగ్ కూడా తీస్తుంది. స్కానింగ్ తీస్తూ ఏమైందా అంటూ పరీక్షిస్తూ ఉంటుంది. పరీక్షిస్తూ ఉండగా గంగ అలా అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న డాక్టర్ అయితే మొత్తం అంతా కూడా చెక్ చేస్తారు. చెక్ చేసి గంగని కూర్చోబెట్టి ఇలా చెప్తూ ఉంటారు, కంగ్రాచులేషన్స్ అండి అని చెప్పి అంటూ ఉంటారు. ఏమైంది డాక్టర్ అంటే, she was pregnant, నువ్వు తల్లి కాబోతున్నావమ్మా అని చెప్పి అంటూ ఉంటారు. అది వినగానే గంగ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారు డాక్టర్, అది అసాధ్యం అని చెప్పి అంటుంది. అవును, నేను అన్ని పరీక్షలు చేసే చెప్తున్నానండి, మీరు తల్లి కాబోతున్నారు, ఇప్పుడు మీరు ప్రెగ్నెంట్ అని చెప్పి అంటుంది. అది వినగానే గంగ ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. Thank you doctor, thank you so much, ఇలాంటి శుభవార్త చెప్తారని అస్సలు అనుకోలేదని చెప్పి తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక దాంతో ఆవిడ ఆ డాక్టర్ ఇలా అంటూ ఉంటుంది, వెంటనే ఈ విషయం వెళ్ళి మీ హస్బెండ్కి చెప్పండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పి అంటుంది. దాంతో గంగ అయితే ఆ మాట వినగానే చాలా సంతోషిస్తుంది. Thank you doctor, thank you so much అంటూ తనైతే ఆనందంతో ఉప్పొంగిపోతుంది. ఇక తను వెంటనే పరిగెత్తుకుంటూ బయటికి వెళ్తుంది. ఇక గంగాధర్ అయితే అక్కడే అలా టెన్షన్ పడుతూ కూర్చొని ఉంటాడు. ఇక గంగ వెంటనే పరిగెత్తుకుంటూ గంగాధర్ దగ్గరకు వచ్చి ఈ విషయం చెప్పాలని అయితే తనైతే చాలా ఆరాట పడుతూ అక్కడికి వస్తూ ఉంటుంది. ఇక గంగాధర్ అయితే గంగకి ఏమైందో ఏంటో అని చెప్పి తను అక్కడ అలా డాక్టర్ మాటల కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక గంగ అయితే చాలా హ్యాపీగా సంతోషంగా గంగాధర్ దగ్గరకు వచ్చి ఈ విషయం చెప్పాలని అనుకుంటుంది. ఇక ఆ విషయం తెలియగానే గంగాధర్ ఎలా రియాక్ట్ అవుతాడు? If you like this video please like, share and subscribe friends. Thanks for watching.